సహస్రార్చే సప్త జిహ్వా సప్తైతా సప్త.
శ్రీమతే రామానుజాయ నమః. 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 జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః.
ఏ వ్యక్తికి కూడా నేను బాగుపడాలి అని అనుకుంటే వాడికి ఎందులోనూ వెనకబాటుతనం అనేది లేకుండా చూడగలిగితే, వాడు కృషి చేద్దామని అనుకున్నప్పుడు వాడికి అవకాశాల్లో లోపం లేకుండా నువ్వు చూడగలిగితే అది వాడికి సమానత. నేను చదవాలి అని అనుకుంటాడు అనుకోండి, వీడికి మాత్రమే నేను ఛాన్స్ ఇస్తా, వీడికి నేను ఛాన్స్ ఇవ్వను, వీడికి చదువుకునే అర్హత లేదు అని వాడి పక్కకి తీయడానికి వీల్లేదు.
ఎవరినైనా సరే. రామానుజుల వారు 1000 ఏళ్ల క్రితం చెప్పిన మాట ఇది. దేవుడి నామం చెప్పడానికి అందరికీ అర్హత లేదన్నారండి ఆ రోజుల్లో. ఆడవాళ్ళకి అసలు అర్హతే లేదు, తీసేయండి ఆడవాళ్ళందరినీ. మగవాళ్లలో కూడా కొంతమందికి, బ్రాహ్మణులకే అర్హత, మిగతా వాళ్ళకి లేదు, తీసేయండి. దేవుడి మంత్రం చెప్పాలంటే కూడా మిగతా వాళ్ళకి అర్హత లేదనే ఒక స్థితి ఆ రోజుల్లో సమాజంలో ఉండేది. మోక్షం పొందాలంటే కొందరికి అర్హత, మిగతా వాళ్ళకి లేదు. ఇది ఆనాటి సమాజపు స్థితి అలా ఉండేది. 11వ శతాబ్దంలో రామానుజుల వారు పుట్టారు, చదివారు, గ్రంథాలు చదివారు, వేదాలు చదివారు, ఇతిహాసాలు చదివారు, పురాణాలు చూశారు. ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి మూలకి వెళ్ళి అక్కడక్కడుండే జీవన శైలిని గమనించారు. ఆ రోజుల్లో ఉండేటటువంటి పండితులు అని అనుకునే మహనీయులందరి చేత భేష్, ఈయన కూడా సమర్థుడు, ఈయన చెప్పింది ప్రమాణము అనిపించుకోవాలి. మొట్టమొదటి నేను చెప్పిన మాట మీరు వినాలంటే నాకు చెప్పే అర్హత ఒకటి ఉంది అనేది నేను నిరూపణ చేసుకోవాలి కదా. అప్పుడు కదా నేను చెప్పడం, అప్పుడు కదా ఒకళ్ళు వినడం, అప్పుడు కదా దాన్ని పాటించడం. రామానుజులు చెప్పింది మనం వినచ్చా అంటే వినదగును అనిపించుకునే స్థితికి వారు ఎదిగారు మొట్టమొదటి. He proved himself that he is an authoritarian to say something. మిగతా ప్రాణులు ఉంటేనే మనిషి బతుకుతాడు. మొత్తం మిగతా ప్రాణులన్నీ తీసేసి, చెట్లన్నీ నరికేసి, నీళ్ళన్నీ ఎండించేసి, గాలంతా పాడు చేసేసి, మిగతా ప్రాణికోటినంతటినీ కూడా నాశనం చేసేసి మనిషి జీవించగలుగుతాడా?
జీవించలేడు.
Yes or no?
జీవించలేడు. జీవించలేడు.
జీవించలేడు.
జీవించలేడు.
అవి ఉంటే మనిషి ఉంటాడు, అవి లేకపోతే మనిషే లేడు. కనుక.